రామోజీరావు మూర్తి గారి యొక్క మరణంపై కన్నీళ్లు పెట్టుకున్న రెబల్ స్టార్ ప్రభాస్. ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు గారి మరణంతో తెలుగు ఇండస్ట్రీ వర్గాలందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైపోయారు. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరి కంట కన్నీరు మున్నీరైపోతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన నేడు తెల్లవారుజామున కన్ను మూశారు. సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు రామోజీరావు గారి యొక్క మరణంపై ఎంతగానో సంతాపం తెలుపుతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రామోజీరావు గారి యొక్క మరణ వార్త విని ఒక్కసారిగా నటుడు రెబల్ స్టార్ ప్రభాస్ ఒక్కసారిగా కన్నీరు మున్నీరైపోయారట. ఇక ఆయన మాట్లాడుతూ, ఆయన మరణం మేము జీర్ణించుకోలేనిది. ఆయన లాంటి గొప్ప వ్యక్తులు మళ్ళీ మన మధ్యలో వస్తారని ఎప్పటికీ కూడా చెప్పలేం. ఎందుకనంటే తన యొక్క మనస్తత్వం కానీ తన గొప్ప ఆలోచనలన్నీ కూడా అంత అద్భుతంగా ఉంటాయి. ఈరోజు మనందరి మధ్యలో తను లేడనే వార్త విని ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైపోతూ ఉన్నాను. ఏదేమైనప్పటికీ తను మనందరినీ వదిలి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయినప్పటికీ ఆయన యొక్క జ్ఞాపకాలన్నీ కూడా మనతోనే ఉంటాయి అంటూ, ఆయన ఎప్పుడూ ఆ జ్ఞాపకాల ద్వారా మన మధ్యలో జీవించే ఉంటారు అంటూ రెబల్ స్టార్ ప్రభాస్ మాట్లాడుతూ కన్నీరు మున్నీరైపోయారట. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఇండస్ట్రీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి.